Hi friends, welcome to Syamu Designs. నిన్నటి వీడియోలో మనం శారీ మీద పెయింటింగ్ డిజైనింగ్ ఎలా గీసుకోవాలో నేర్చుకున్నాం కదా. ఈరోజు ఆ డిజైన్ మీద పెయింట్ ఎలా వేసుకోవాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన మెటీరియల్ చూద్దాం. దానికి నేను 6 పెయింట్ బాటిల్స్ తీసుకున్నానండి. ప్లెయిన్ అక్రిలిక్ కలర్స్, 3 3D outliners, 6 number brush ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు పెయింట్ ఎలా వేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఫ్లవర్స్ అన్నిటికి వైట్ అప్లై చేసుకోవాలండి. వైట్తో ఫిల్ చేయాలి. అలాగే ఈ బడ్స్ కూడా వైట్ అప్లై చేసుకోవాలి. జాగ్రత్తగా పలచగా వేసుకోవాలి, ఒకదానికొకటి అంటనివ్వకుండా, స్ప్రెడ్ అవ్వకుండా. స్ప్రెడ్ అయితే మళ్ళీ డిజైన్ ఒకదానికొకటి అంటుకుపోయి శారీ బ్యాక్ సైడ్ ఒకటి అంటుపోనివ్వకుండా చూసుకోండి. ఇప్పుడు గ్రీన్ తీసుకుని లీవ్స్ వేసేసుకోండి. గ్రీన్ వేయడం కూడా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఫ్లవర్స్కి కలర్స్ ఎలా వేసుకుందాం నేర్చుకుందాం. కలర్స్ వేసి డెకరేషన్ చేద్దాం. ఏ చీరకైనా ముందు కలర్స్ సెలక్షన్లోనే చీర అందం కనపడుతుందండి. ఎప్పుడైనా సరే లైట్ కలర్ చీరకి డార్క్ కలర్స్ వేసుకోవాలి, డార్క్ కలర్ చీరకి లైట్ కలర్స్ వేసుకోవాలి, అప్పుడే దాని లుక్ ఉంటుంది. ఇలాగా అవుట్లైన్ వేసుకొని ఫ్లవర్కి ఇలాగా షేడింగ్ ఇచ్చుకోవాలి. ఒక కలర్ నుంచి ఇంకొక కలర్ వేసేటప్పుడు బ్రష్ని చేంజ్ చేసుకోవాలి. వాటర్లో డిప్ చేసి క్లాత్తో తుడుచుకోవాలి. ఇలాగా ఫ్లవర్ని ఫిల్లింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ బడ్స్కి అవుట్లైన్ ఇలా ఇచ్చి షేడింగ్ చేయాలి. ఇప్పుడు వేరే కలర్ తీసుకుని ఇవైతే ఎలా వేసామో అలా ఫిల్లింగ్ చేసుకుని బడ్స్కి వేసుకోవాలి. మీకు అంటే డార్క్ కలర్ శారీకి లైట్ కలర్స్ వేసుకోవాలి కాబట్టి మీకు నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. నేనైతే ఈ కలర్స్ తీసుకున్నానండి.
పెయింట్ వేసినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. గబుక్కుని బాటిల్ స్కిడ్ అయినా చేసిన శారీ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. అందుకబట్టి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. అవసరమైతే ఒళ్ళు ఒక వేస్ట్ క్లాత్ వేసుకుని వేసుకోండి. లేకపోతే కనుక నేల మీద పెట్టి పేపర్ మీద అడుగున పేపర్ వేసి వేసుకోవచ్చు. ఎవరికి కంఫర్ట్గా ఉన్నప్పుడు వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా అన్నిటికీ డిజైన్ కలర్స్ వేసేసుకుని కంప్లీట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే బ్రష్ కానీ పెయింట్ కానీ స్కిడ్ అవ్వకూడదండి. అది వేరే చోట అంటుకుందంటే శారీ చాలా చిరాగ్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా డిజైన్ చేయాలో చూద్దాం. ముందు 3D outliner silver కలర్తో ఇలాగ మిర్రర్స్ వాటిపైన పెట్టుకుని దాన్ని జాగ్రత్తగా ఇలాగ నొక్కితే ఒక కుట్టు మిర్రర్ చుట్టూ ఒక కుట్టు కుట్టినట్టు రింగ్ ఫామ్ అవుతుంది. ఆ మిర్రర్ కుట్టినట్టే ఉంటుంది తప్ప అంటించామన్నట్టు ఉండదు. ఇలా మిర్రర్స్ అంటించిన తర్వాత గోల్డ్ కలర్ 3D అవుట్లైనర్తో గోల్డ్ కలర్ అవుట్లైనర్తో డెకరేషన్ చేసుకోవాలి. ఇది ఆరిన తర్వాత లుక్ చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత పగిలిపోయింది, పగిలిపోయింది ఇచ్చేసాడు. ఇలాగా చిప్స్ని చివర ఇలాగ అంటించుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఇవంతా శారీ ఆరిన తర్వాత లుక్ చాలా బాగుంటుంది. మీకు శారీ అంతా వేసిన తర్వాత డిస్ప్లే పెడతాను. నచ్చిన వాళ్ళు ఎవరైనా కస్టమైజ్ చేయదలుచుకుంటే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఆరిన తర్వాత దీని లుక్ ఎలా ఉందో ఫర్దర్ వీడియోలో చూపిస్తాను. Thank you watching my video. Please like, share and subscribe.